కర్కాటక రాశి అండి. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది అస్ట్రాలజీ. కర్కాటక రాశి వాళ్ళకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఈ వారం రోజులు చాలా బాగుంది. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి చంద్రుడు భాగ్యంలో ఉన్నాడు. చంద్రుడు రాహుతో కలిసి ఉన్నాడు కదా. ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖుల్లో మీరు విదేశ పర్యటన చేయబోతున్నారు, చేస్తారు కూడా. అంటే మీ మీ జాతకాల్లో జరుగుతున్న దశల మీద కూడా ఆధారపడి ఉంటుందండి. చాలామంది చెప్తున్నాం కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖులో చంద్రుడు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి భాగ్యం కూడా వృద్ధి అవుతుంది. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్య నదుల్లో స్నానాలు కానీ, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు కానీ, గంగా స్నానాలు కానీ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. రవిబుధులు ద్వితీయ భావంలో ఉన్నారు. సెకండ్ హౌస్ లార్డ్ రవి రెండో ఇంట్లో ఉండడము మీకు మంచిదే. బుధుడితో పాటు శుక్రుడు కూడా ఉన్నాడు. అంటే అంటే ఉండడం వల్ల ఏమవుతుందంటే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, పాటలు పాడే వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వస్తాయి, ఖచ్చితంగా బాగుంటారు. అలాగే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, పాటలు పాడే గాయని గాయకులు అంటాం కదా వాళ్ళకనమాట, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మీకు ముఖ వర్చస్సు చాలా బాగుంటుంది. కంఠధ్వని బాగా పా పాడుతూ ఉంటారు కదా, అది చాలా అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంది. కుటుంబంలో వృద్ధి ఉంటుంది, ఆయుర్దాయం బాగుంటుంది, ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. చేతికి సమయానికి చేతికి డబ్బులు రావు అంటారు, వస్తాయంటారు సార్, అవి ఉంటాయి. కానీ మూడో భావంలో కేతువుకి గురు దృష్టి ఉందండి. ధైర్యం, ధైర్యంగా ఉంటారు, ప్రతి పని ముందంజలో ఉంటారన్నమాట. కేతు మూడో భావంలో ఉన్నాడంటే మీకు ధైర్యం అవ్వడం కాకుండా మీ తమ్ముళ్ళు కూడా మీరే ధైర్యం, తమ్ముళ్ళు అంటే మీ తోబుట్టు వాళ్ళకి మీరు ధైర్యాన్ని ఇస్తారు. శుభవార్తలు ఈ వారంలో మీరు వినడానికి అవకాశాలు ఎక్కువ. మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ బాగా ఉంటుంది. అంటే ఆలోచన, కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, దాన్ని కార్యరూపంలో దారుస్తారని మీరు. చాలా అద్భుతమైన రోజు, అంటే ఈ వారం రోజులు చాలా మంచిది. అంటే కర్కాటక రాశి వాళ్ళకి పంచమ భావాన్ని కూడా గురుడు కుజుడు చూస్తాడు. అంటే ఈ గురు కుజుడు చూడడం వల్ల ఏమవుతుంది, శని కూడా చూస్తాడు అనుకోండి, గురు కుజుడు చూడడం వల్ల ఏమవుతుంది, సంతానం, పుత్ర సంతానం యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సంతానం, మీ సంతానం అంటే మీ సంతానం అంటే మీకు తెలుసు కదా, చిల్డ్రన్ వాళ్ళు బాగా డెవలప్ అవుతారు, విద్యలో బాగా రాణిస్తారు. పంచమ భావం బాగుందంటే స్పోర్ట్స్ రంగంలో కుజుడు కూడా చూస్తారు కదా, స్పోర్ట్స్ రంగంలో బాగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. సినిమా రంగం, కళారంగం, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి ఏ రంగంలో ఉన్నా, అంటే ఏ స్టేటస్లో ఉన్నా, అదే నృత్య కళాకారులు అంటాం కదా, డ్యాబింగ్ ఆర్టిస్టులు అని, నృత్య కళాకారులు, అలాగే మీరు సాహిత్య రంగంలో ఉన్నా, ఇటు ఇటు ఏ రంగంలో ఉన్నా కూడా మీకు బాగా అనుకూలవంతమైన కాలం అనేది ఈ వారం రోజులు కూడా. అంతేకాకుండా షేర్ మార్కెట్ అంటే స్పెక్యులేషన్ మీకు బాగా కలిసే అంశము. కాకపోతే శని దృష్టిలో ఉంది కాబట్టి ఆచితూచి మీరు ఆడాల్సి వస్తుంది. ఏదేమైనండి మీకు సప్తమ స్థానాన్ని గురుడు చూడడం చాలా అదృష్టం. అంటే మీ చేస్తున్న బిజినెస్లు బాగా రాణిస్తారు, బాగా బాగుంటుంది, చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. అంతేకాకుండా సప్తమ భావం బాగుంది కాబట్టి భార్యాభర్తల అనురాగం చాలా బాగుంటుంది. వివాహ శుభకార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి మీ ఇంట్లో. అలాగే మీ బంధువులు రాకతో చాలా బాగుంటుంది, మీ బంధు ప్రీతి ఎక్కువ కూడా. అలాగే సప్తమ స్థానాన్ని సప్తమ గురుడు చూడడం వలన మీ చేస్తున్నటువంటి ఏ బిజినెస్ అయినా సరే, బ్యాంకింగ్ కానీ లేకపోతే ఏ బిజినెస్ అయినా వస్త్ర వ్యాపారాలు కానీ చాలా చక్కగా బ్రహ్మాండంగా బాగుంటుంది. అష్టమ స్థానంలో శని తప్పు కదా, తప్పే. ఎందుకంటే మీకు అష్టమ శని దోషం ఉంది. అందుకనే ఆంజనేయ స్వామి మీ చాలాసార్లు చెప్తున్నాను, మీకు ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. సో శని వలన కొద్దిగా చాలా దోషం ఉంది, అదొక్కటి చిన్న జాగ్రత్త చూసుకోండి. ఏదేమైనా భాగ్యస్థానంలో రాహువు చంద్రుడితో కలిసి ఉన్నాడు. చంద్రుడు జలతత్వ రాశిలో ఉన్నాడు రాహుతో కలిసి. కాబట్టి అందుకనే మీరు చేస్తున్న వ్యాపారాలు బాగా డెవలప్ అవుతాయి. మీరు ఫ్లైట్స్లో ఎక్కి తిరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విమానాలు, విమాన సంస్థలు పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. కాశీ వంటి క్షేత్ర దర్శనాలు బ్రహ్మాండంగా ఉంటాయి. మామూలుగానండి మీరు చేస్తున్న బిజినెస్లు అంటే లిక్విడ్ వ్యాపారాలు అంటారు సరే, పాల వ్యాపారాలు అంటాం కదా, ఆ పూల వ్యాపారాలు, పాల వ్యాపారాలు అంటే వాళ్ళందరికీ కూడా మంచి బ్రహ్మాండంగా డెవలప్ ఉంటుందని. మీరు ఏ వ్యాపారం చేసినా కూడా ఆ వ్యాపారాభివృద్ధి కలుగు తీరుతుంది. ముఖ్యంగా తీర్థయాత్రలు చేస్తారు. మీ నాన్నగారి యొక్క ఆస్తిపాస్తులు పెంచుతారు. అలాగే గుడులకి గోపురాలు సందర్శిస్తారు. ముఖ్యంగా చెరువులు, బావులు వంటివి తవ్విస్తుంటారండి. మంచి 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 కార్యక్రమాలు చేస్తారు. అలాగే టెన్త్ హౌస్లో వాడు కుజుడు కూడా మీకు లాభస్థానంలో ఉన్నాడు. అంటే ఏంటంటే మీరు అంటే ఒక విధంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ రంగంలో అంటారు సరా, సాఫ్ట్వేర్ రంగంలో చేస్తున్న ఉద్యోగాలు చాలా బాగుంటాయండి. వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఉద్యోగ భద్రత ఉంటుంది. అలాగే చాలామంది ల్యాండ్స్ మీద బిజినెస్ చేస్తుంటారు కదా, ల్యాండ్స్ అంటే కుజుడు కారకత్వం ల్యాండ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి కూడా మంచి అద్భుతమైన కాలం అని చెప్పొచ్చు మనం. మీరు ఏ బిజినెస్ చేస్తారంటే ఏ ఉద్యోగంలో ఉన్నా ఆ ఉద్యోగ భద్రత ఉంటుంది. ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు కూడా ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. కానీ శని దృష్టి కూడా ఉంది కాబట్టి కొంచెం కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పెడుతూ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా శ్రద్ధగా మీ జాబ్ని మీరు చేసుకోండి, నియమబద్ధంగా ఉండండి. అలాగే గురు కుజులు పన్నెండో భావం పదకొండో భావం ఉన్నారు, అది గొప్ప అదృష్టం అండి. కర్కాటక రాశి వాళ్ళకి గురుడు మీకు తొమ్మిదో ఇంటి వాడు పదకొండో ఉండ ఉండడం వల్ల ధనయోగం బాగుంటుంది. కుజుడితో కలిసాడు కాబట్టి ధనయోగం బాగుంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే సిమెంట్ పరిశ్రమలకి, ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ అంటాం కదా, మర్చిపోతూ ఉంటుంది, ఆటోమొబైల్ రంగంలో ఉన్న వాళ్ళకి అంతా కూడా ఏ బిజినెస్ చేసినా సరే ఆ బిజినెస్లో బాగుంటుంది. మీ అన్నయ్య గారికి చాలా బాగుంటుంది. అంతే కదండి, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ అంటాం కదా, అది అద్భుతంగా ఉంటుంది. సో మీరు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యుడు. ఈ వారం మొత్తం కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు.